హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. ఈరోజు ఒక frankie ఐటమ్ అండి. అంటే పిల్లలు రెండు chapathi తినే దగ్గర ఖచ్చితంగా నాలుగు తింటారు ఇలా చేసి పెడితే. అదొకటి. నెక్స్ట్ మన ఇంట్లో కూరగాయలు ఎప్పుడైనా తెచ్చుకోవడం అవ్వలేనప్పుడు కొంచెం కొంచెం మిగిలిపోతాయి కదా, అలానే జరిగింది నిన్న నాకు. రెండు బంగాళదుంపలు, ఒక చిన్న కాలీఫ్లవరు, ఒక్క టమాటో ఉందన్నమాట. అయితే ఇవన్నీ సరిపెట్టేసి చేయాలి. అది ఎలా చేశానంటే చూసేయండి. ముందుగా నేను కాలీఫ్లవర్ని బాగా వేడి నీటిలో కడిగి ఒక టూ త్రీ మినిట్స్ సేపు ఉడికించుకున్నా అండి. అలాగే ఆలు కూడా పలుచగా స్లైసుల్లా చేసి దాన్ని కూడా ఉడికించేసుకున్నా, త్వరగా అవుతుందని. తర్వాత ఒక పాన్ పెట్టి దాంట్లోని ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి చాప్ చేసుకున్న కొన్ని వెల్లుల్లి వేసుకున్నాను. అందులో ఈ ఉడికించుకున్న కాలీఫ్లవరు ఆలు ఆలు వేసి కాసేపు ఫ్రై చేసా అండి. కొంచెం వేగిన తర్వాత ఇలాగా లైట్గా స్మా స్మాష్ చేసుకున్నాను అనమాట. చేసుకొని కాసేపు వేయించాను. అప్పుడు కొంచెం సాల్ట్ చల్లి మరొకసారి కలుపుకున్నా. ఇది బాగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి, కాస్త వేగితే సరిపోతుంది. తర్వాత దీంట్లోని కొన్ని చిల్లీ ఫ్లేక్స్, కాస్త గరం మసాలా వేసాను. చిల్లీ ఫ్లేక్స్ అంటే మనకి బయట షాప్స్లో దొరుకుతాయి, ఒక లేకపోయినా అది ఏం లేదండి. కొన్ని ఎండుమిర్చి తీసుకొని మిక్సీలో బరకగా గ్రైండ్ చేస్తే అదే చిల్లీ ఫ్లేక్స్ అన్నమాట. నేను అలానే చేసి ఉంచుకుంటాను. ఈ ఫ్రాంకీస్ అంటే chapathi రోల్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. పన్నీర్తో చేస్తారు, ఫుల్గా ఆలు స్టఫ్తో కూడా చేస్తారు, ఆలు స్టఫింగ్తో. అయితే నా దగ్గర ఇవి ఉన్నాయని వీటితో చేశాను. ఎలా చేసినా ఏం చేసినా నోటికి రుచిగా అందరూ తినేలా మార్చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లో అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల టమాటో కెచప్ వేసుకొని మరొకసారి వేయించి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు చేసుకున్న చపాతీని తీసుకొని దాంట్లోని గ్రీన్ చట్నీ అండి. అది గ్రీన్ చట్నీ అంటే ఏమీ లేదు, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, కాస్త సాల్ట్, కొంచెం లెమన్ అనమాట. ఇది ఎప్పుడు మా ఇంట్లో ఉంటూ ఉంటుంది. ఇది టిఫిన్స్, ఇలా స్నాక్స్, ఇలా డిన్నర్ ఐటమ్స్ ఏ దేనికైనా అది సెట్ అవుతుందన్నమాట. లేదు మీ దగ్గర గ్రీన్ చిల్లీ సాస్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అదొక స్పూన్ వేసి ఆ chapathi అంతా స్ప్రెడ్ చేశాను. తర్వాత దాని మీదే ఒక tea spoon ketchup, tomato ketchup కూడా వేసి మొత్తం స్ప్రెడ్ చేశాను. దాంట్లో ఇప్పుడు మనం చేసిన ఈ స్టఫింగ్ ఉంది కదా, కాలీఫ్లవర్ ఆలూది, ఆ మిశ్రమాన్ని పెట్టుకొని దానిపైన కొంచెం ఆనియన్స్, కొన్ని టమాటోలు చేసి వేసేసి రోల్ చేసేయడం అనమాట. దీన్ని ఇలా డైరెక్ట్గా కూడా తినేయచ్చు, కాస్త సాసులో ముంచుకొని. దీనికి ఇంకొంచెం చీజ్ కూడా యాడ్ చేసి దాని మీద పొయ్యి మీద మరి స్టవ్ మీద ఒక నిమిషం పాటు వేడి చేసి అలా కూడా తినచ్చు అనమాట. అది కూడా ఒకటి చూపిస్తున్నా అండి. మీ దగ్గర చీజ్ ఉంటే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఒక chapathi తీసుకొని సేమ్ అలానే green chutney, next tomato ketchup apply చేసి ఆ తర్వాత ఈ స్టఫింగ్ పెట్టుకొని మళ్ళీ ఆనియన్స్ టమాటాలు వేసేసి దానిపైన చీజ్ పెట్టి రోల్ చేయాలి. ఈ రోజుల్లో పిల్లలు ఇలాంటివి తినడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు కాబట్టి నేనైతే మరీ రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు ఇలా చేసి ఇచ్చేస్తూ ఉంటాను. ఇలాంటివి రోజు చేసి పెడితే అసలు మా పిల్లలు కాదనే అనరు, ఒక పండగలా ఫీల్ అయిపోతారనమాట. కానీ మరీ రెగ్యులర్గా కాకుండా, అంటే సాస్ అది రోజు తినడం మంచిది కాదు కాబట్టి అప్పుడప్పుడు మాత్రమే చేసిస్తూ ఉంటాను. ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే పిల్లలు బయట ఫుడ్ కానీ జంక్ food కానీ ఎక్కువ అడగరండి. నేను అబ్జర్వ్ చేశాను. కాకపోతే మనకే కొంచెం పని అవుతుంది అనమాట. ఈ అలంకారానికే టైం తీసుకుంటుంది. నేను కొంచెం డిన్నర్ టైంలో ఇవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. లేదు అంటే అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్గా ఇస్తాను, కానీ పొద్దున్న కొంచెం హడావిడిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ డిన్నర్ టైంకి ఇలాంటివి చేసిస్తూ ఉంటాను అన్నమాట. అయితే ఇప్పుడు చీజ్ వేసిన రోల్ మాత్రం ఒకసారి స్టవ్ మీద పెనం పెట్టుకుని దాని మీద ఒక హాఫ్ మినిట్ సేపు వేడి చేసుకొని తినాలండి. నా దగ్గర రోటీ మేకర్ ఉంది కాబట్టి దాని మీద వేడి చేసేస్తున్నాను, లేదా పెనం మీద కూడా వేడి చేసుకోవచ్చు. తర్వాత చపాతీలకు మీకు ఇష్టమైతే కాస్త బటర్ అప్లై చేసుకోవచ్చు అండి. నేను ఆయిల్ కూడా కనీసం వేసి కాల్చలేదు, బటర్ కూడా అప్లై చేయలేదు, అందుకే కొంచెం డ్రైగా కనిపిస్తున్నాయి మీకు. మీకు కావస్తే కాస్త బటర్ అది అప్లై చేసుకోవచ్చు, అప్పుడు కొంచెం చూడడానికి కూడా మీకు ఎలిగెంట్గా కనిపిస్తుంది అనమాట.
అది అండి కొంచెం వెజిటేబుల్స్తో మా వాళ్ళకి టేస్టీగా చేసి పెట్టేసిన డిన్నర్. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.